నువ్వు ఎందుకే సబ్జెక్టులన్నీ వెనక ముందు అయ్యేటివి కాదు. మీరు స్నానాలు చేయరా? ఎన్ని రోజులు అయింది చేయక? టెన్త్ క్లాస్లో ఒక్కసారి నేను చిట్టి కొడదామని రాసుకొని పోయినా, స్కూల్ గేట్ దాకా పోయి. నువ్వెట్లా ప్రిపేర్ అవుతున్నావు ఎందు?
సగం, ఇంకో రాంగ్ ఆన్సర్ సగం. అట్లా
సగం సగం నేర్చుకొని మార్కులు ఎన్ని తెచ్చుకుంటావు?
తులసి నిన్ను కొడుతుంది తులసి, ఇది కొంచెం.
ఇట్లా ఇందు మూడు మార్కులు ప్రిపేర్ అయ్యి. అంటే మీరు మార్నింగ్ లేచి కూడా బిల్డింగ్ పైకి వెళ్ళి సూర్యోదయం రాకముందుగా చదువుకుంటారా?
అంత లేదు.
తులసి అట్లా చెప్పొద్దు తులసి.
అంటే వీళ్ళు అంటే వీళ్ళు బుద్ధిమంతులు కాదే ఆమె.
అబద్ధాలు చెప్పు. జగతికి అయితే మొత్తం సంవత్సరం మొత్తం exams అవుతాయి. మేము ఎప్పుడు మా అమ్మ ఫోన్ చేసినా జగతికి exams అవుతున్నాయని చెప్తారు.
ఆ తులసి నిన్ను కొడతా.
ఇందుకే చెప్తారంటే నువ్వు
అంటే నువ్వు చెయ్యవా ఎందుకు పని? Hi to all. So ఇప్పుడు మనం సడన్గా మన Thulasi వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. వీళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ఏం చేస్తారు మీరు అసలు?
ఈ మామ ఏం
అయ్యో నువ్వు సడన్ గా పెడతావా మామ?
కాదు నువ్వు మీరు చదువుకుంటున్నారా? ఇందు నువ్వు చదువుకుంటున్నావా లేకపోతే అర్థం చూసుకుంటున్నావా?
దీనికి ఇప్పుడే పట్టుకున్నాను మామ నేను.
కాదు, నువ్వు ఎందుకే సబ్జెక్టులన్నీ వెనక ముందు అయ్యేటివి. నిజమే మరి. ఈమె చూడండి, ఇక చదువుకోమంటే అదేంది ఆ క్లిప్పులు, ఎవరన్నా క్లిప్పులు చదువుకుంటప్పుడు క్లిప్పులు క్లిప్పులు ఇక
మామ నువ్వు ఇవి ఎందుకు తీస్తున్నావు?
ఆగముంది.
చదువుకునే ప్లేస్లో దువ్వెనలు ఎందుకు నీకు?
తులసి పెట్టింది ఇవి.
నేనేం పెట్టలే, నాకు నాకు చెప్పకు. నేను అప్పటి నుంచి కూర్చొని మంచి సీరియస్గా చదువుకుంటున్నా, చాలా సీరియస్గా. ఓవర్
అవును, ఈమె సీరియస్గా చదువుకొని ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటుంది.
అట్లా అంటలేను.
ఈమెనేమో చదువుకోకుండా చెత్త ఎత్తుదాం అనుకుంటుంది.
మామ బ్రైట్నెస్ అంటే పెట్టు మామ.
బ్రా
ఎట్లా
బాగా ఉంది.
కాదు, మీరు స్నానాలు చేయరా? ఎన్ని రోజులు అయింది చేయక?
చేసినాం స్నానం చేసే కూర్చున్నాం.
చేస్తున్నాము, చేసినాం మేము.
చూడండి వీళ్ళ నెత్తులు, వీళ్ళ వాలకాలు, అసలు క్లిప్పులు కాదు. ఎందుకు అవన్నీ పెట్టుకుని ఎవరైనా చదువుకుంటారా? అదో మళ్ళా దువ్వుకుంటుంది. ఇంతనన్నా తెలివి లేకపోయి ఏం చేయాలి?
అరే
ఇందు లైట్ల కింద కూర్చొని నైట్ పన్నెండు గంటలకు చదువుకోవాలి, తెలుసా నీకు?
నైట్ నిద్ర పోతుంది, ఆ పిల్లడు చదువుతుంది. పొద్దుగాల లేవ్వదు, పొద్దుగాల బుక్కులు నెత్తికాడ పెట్టుకోవాలి, లేవ్వదు కదా, చదువుతుంది.
అదే చదువుతా. నువ్వేం చదువుతావు మరి?
నేను నాకు వచ్చినాయి ఆన్సర్లు, లాంగ్ రెండు వచ్చినాయి ఈరోజు.
నువ్వు రోజుకి ఎన్ని చదువుకుంటున్నావు?
లా రోజుకు ఒక లాంగ్ ఒక లాంగ్ హాఫ్ నేర్చుకుంటుంది.
రోజు
అదేందబ్బా గొర్రె.
కాదు మామ, నువ్వు తులసి ఓవరాక్షన్ చేయకు.
బాగా.
ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదే మన అగారో ఎలక్ట్రిక్ సిట్రస్ జ్యూసర్. ఇది చాలా చిన్నగా అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. కిచెన్లో ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. జనరల్గా మనం జ్యూసెస్ చేసేటప్పుడు ఆ పల్ప్ అనేది వేస్ట్ చేస్తాం, కానీ పల్ప్లో కూడా జ్యూస్ ఉంటుంది. ఈ జ్యూసర్ని యూజ్ చేయడం వల్ల పల్ప్ని కూడా జ్యూస్ చేసేస్తుంది. అండ్ ఈ ప్రోడక్ట్ ఎలా యూజ్ చేయాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇదే అండి agaro ఎలక్ట్రిక్ సిట్రస్ జ్యూసర్. ఇది ఆటోమేటిక్, దీంతో మనం పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఇందులో బ్లేడ్ లేదు. పిల్లలు కూడా చాలా ఈజీగా జ్యూస్ చేసుకోవచ్చు. క్విక్ అండ్ ఈజీగా జ్యూస్ చేయొచ్చు. మాన్యువల్లీ జ్యూస్ చేస్తే టైం ఎక్కువ పడుతుంది అండ్ మనకు వర్క్ ఎక్కువ అవుతుంది. మార్నింగ్ బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది కిచెన్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయదు. ఇది మొత్తం ప్లాస్టిక్ బాడీ ఉంటుంది.
జ్యూసెస్ చేసుకోవడానికి చాలా సేఫ్. ఇది ప్లేట్, కప్, ఇది ప్లాస్టిక్ బాడీ. ఇది పవర్ బటన్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఆన్ అవుతుంది. ఇది power cord one point two meter ఇచ్చారు. ఇందులో ఆరెంజ్ జ్యూస్, మోసంబీ జ్యూస్ ఇలాంటివి సిట్రస్ జ్యూసెస్ అన్ని చేసుకోవచ్చు. జ్యూసెస్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఫ్రూట్ టూ పీసెస్గా కట్ చేయండి. హాఫ్ పీస్ క్యాప్ తీసి ఇందులో ఫిక్స్ చేయాలి. క్యాప్ పెట్టేయాలి, ఇంకా లాక్ అయిపోతుంది. Power button two seconds press చేసి పెట్టాలి, జ్యూస్ రెడీ అవుతుంది. చూడండి ఎంత క్లీన్గా జ్యూస్ అయిపోయిందో, ఏం మిగల్లే ఇందులో. చాలా టేస్టీగా అండ్ థిక్ జ్యూస్ రెడీ అయిపోయింది. మోసంబి జ్యూస్ కూడా చేశాను. టూ ఆరెంజెస్కి వన్ గ్లాస్ జ్యూస్ వచ్చింది. ఈ జార్ని క్లీన్ చేయడం చాలా ఈజీ, నార్మల్ వాటర్తో క్లీన్ చేయొచ్చు. ఈ jar two hundred M L, motor eighty watts, one year warranty ఇచ్చారు. ఇది ఆరెంజ్ జ్యూస్, ఇది మోసంబి జ్యూస్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా జ్యూస్ చేసుకున్నామో. అండ్ బిజీ షెడ్యూల్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. నా మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ జ్యూసర్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆర్డర్ చేసుకోండి.
కాదు,
మామ నువ్వు నువ్వు ఎట్లా చదువుతుండే చెప్పు మామ. నువ్వు మమ్మల్ని అంటున్నావు కదా బట్టి పడతారు అని చెప్పి, మరి నువ్వు చిట్టి రాసుకొని వస్తుండే కదా.
నేను నా జీవితంలో నేను చిట్టి కొట్టలే. టెన్త్ క్లాస్లో ఒక్కసారి నేను చిట్టి కొడదామని రాసుకొని పోయినా, స్కూల్ గేట్ దాకా పోయి మళ్ళీ భయమై బయట కూరుకొచ్చి బయట పడేసి మళ్ళీ పోయినా.
చెప్పండి,
అంటే చెమటలు పడుతున్నాయి, భయం అవుతుంది నాకు.
పాస్ అయినా మామ టెన్త్ మళ్ళీ?
నో నో పర్ఫెక్ట్ పాస్ అయిపోయినా నేను. టెన్త్, inter, డిగ్రీ, బీటెక్ మొత్తం పాస్ అయిపోయినా.
బీటెక్ ఎట్లా?
బీటెక్ అది వేరే, అది వేరే పెద్ద ఏమంటారు ఒక ఎపిసోడ్ మొత్తం అవుతుంది బీటెక్ ఎట్లా పాస్ అయినా అని చెప్తే, అది తర్వాత చెప్తా. కానీ కాదు, మీరు ఏంది ఎగ్జామ్ పేపర్లు వేరే పేపర్స్ పెట్టుకున్నారు ఈడ?
ఎగ్జామ్ పేపర్లు ప్రీ ఫైనల్లా అండ్ హాఫ్ ఇయర్లీలా రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తాయి కదా, అవి తీసుకొని ప్రిపేర్ అయ్యి.
ఎవరు మీ సార్ వాళ్ళు చెప్పిరా?
అవును,
అంటే ఎన్ని పేపర్లు ప్రిపేర్ అవుతారు ఇప్పటికి?
నేను ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయిపోయింది, ఒకసారి రివైజ్ చేసుకుంటున్నా.
ఒక్క సబ్జెక్టు ఆరు రోజుల నుంచి.
అంటే ఒకటి కాదు, త్రీ సబ్జెక్ట్స్ అయిపోయినాయి.
అగో ఇప్పుడు ఒక సబ్జెక్టు, ఇప్పుడే మూడు సబ్జెక్టులు అయినాయి.
లేదు లేదు, జిఎఫ్సి ఓన్గా రాసొచ్చు, లైక్ సోషల్ లాగా ఉంటుంది. అండ్ ఇంగ్లీష్ నార్మల్ వచ్చేదే కదా, ఇక పారాగ్రాఫ్ ఇస్తారు చూసుకుంటే రాయాలి, ఇంకా ఓన్గా లెసన్ గురించి రాయాలి. ఈ రెండు కంప్లీట్ కదా, బయోకెమిస్ట్రీ కంప్లీట్ అయిపోయింది.
నువ్వెట్లా ప్రిపేర్ అవుతున్నావు ఎందు?
నేను అన్నీ సగం సగం.
ఆమె చాలా మంచిగా ప్రిపేర్ అవుతుంది ఆమె.
లేదు, నేను అంతా సగం సగం. అంటే ఏది గుర్తొస్తే అది.
ఆమె ఎట్లా నేను చెప్తా నేను చెప్తా ఒక్క లాంగ్ ఆన్సరు సగం, ఇంకో లాంగ్ ఆన్సర్ సగం, అట్లా.
సగం సగం నేర్చుకొని మార్కులు ఎన్ని తెచ్చుకుంటావు?
Thulasi నిన్ను కొడుతుంది Thulasi.
అట్లా కాదు,
మార్కులు ఎన్ని తెచ్చుకుంటావు సగం సగం అంటే?
నేను అట్లా
సిక్స్ మా ఒక్క లాంగ్ ఆన్సర్ సిక్స్ మార్క్స్ కదా, అయితే అదే మూడు మార్క్స్.
మూడు మార్కులు చదువుతుందేమో.
అంటే చదువుతా మామ, అది కొంచెం ఇది కొంచెం
ఎట్లయిందో మూడు మార్కులు ప్రిపేర్ అయ్యి. అరే దేవుడా.
చదువుతున్నా నేను.
నువ్వెన్ని పేపర్లు పేపర్లు లేవా నువ్వు ఎగ్జామ్ పేపర్లు అంటే ప్రీ
లే ఉన్నాయి.
ఆమె కట్ట కట్టే ఉన్నాయి, ఇంకా నాతో నాకంటే ఎక్కువ ఉన్నాయి మా.
కట్ట కట్ట తెచ్చుకొని అంటే
ఇన్నిగానే ఉన్నాయి, అన్ని ప్రిపేర్ అయింది మామ. అడుగు ఒక్క క్వశ్చన్ నావే ఫస్ట్ ఇయర్ కానీ దాంట్లో ఎన్ని
ఇది Thulasi మామ ఫస్ట్ ఇయర్వి.
ఆమెదేనా?
ప్రిపేర్ అయినా వాడు.
ఎన్ని రాసింది అందులో? టిక్ చేసింది కానీ రాయదుగా.
నా గురించి ఎందుకులే మామ, పిల్ల గురించి అడగంటే నా గురించి అడుగుతున్నా.
సరే ఓకే. సో నీ ప్లేస్మెంట్ అయింది అది డైలీ?
ఆ, అవును ఇట్లనే.
అంటే
ఆమెది అక్కడ, నాది అక్కడ, కానీ ఇక్కడ కూర్చుని ఇక నా ఇష్టమే ఇష్టం ఒక దగ్గర కూర్చుని.
అంటే మీరు మార్నింగ్ లేచి కూడా బిల్డింగ్ పైకి వెళ్ళి సూర్యోదయం రాకముందుగా చదువుకుంటారా?
అంత లేదు,
Thulasi అట్లా చెప్పొద్దు Thulasi.
అంటే వీళ్ళు అంటే వీళ్ళు బుద్ధిమంతులు కాదే,
అబద్ధాలు చెప్పొద్దు అట్లా.
డైరెక్ట్ ఏ టైం దొరికితే ఆ టైం. ఎన్ని గంటలకు లేస్తారు మీరు మామూలు? ఇప్పుడు exams టైమ్స్ కదా, ఎన్ని పొద్దున్న నాలుగున్నరకు లేచి చదువుకొని మళ్ళీ వండుకుంటారా లేకపోతే ఎట్లా?
ఆ, అట్లేం లేదు మామ.
అయ్యో exams time ఎందు
అంటే సిక్స్కి లేస్తాం. లేచి
సిక్స్కి అది స్కూల్ కాలేజ్ టైం కదా.
నేను చెప్పాలంటే ఈ రోజే లేచిన మామ, ఐదింటికి లేచి ఆరింటి వరకు వండుకున్నా.
ఎన్ని గంటలకు?
ఐదింటికి లేచిన, ఐదింటికి లేచి కొంచెంసేపు చదువుకొని ఆరు పదకొండుకి మళ్ళీ వండుకున్నా. అలారం పెట్టు అని చెప్పిన
నువ్విందు
నేను మంచిగా రెడీ అయి చదువుకుంటా.
రే
తిని
అంటే పొద్దున లేచి తిని స్నానం చేసి.
ఇందాక ఫ్రెండ్స్ ఇందాక నేను రాందాడు చూసిరు కదా, అద్దం కాడనే ఉంటుంది. అద్దం కాడ ఏం పని ఉంది నీకు?
లేదు, నేను దువ్వుతున్నా దానికి బొమ్మకి.
అన్న చదువు exams ప్రిపేర్ అవుతున్నావు, బొమ్మకు దూగుతున్నావా? అవును ఇంకోటి నాకు అర్థం కాలే, ఈ బొమ్మ ఎందుకు అంటే నీ కంటిన్యూటీయా ఏందన్నట్టు?
దానికి అప్పచెప్తుందంట, దానికి చెప్తుందంట.
ఏంది? అవును మీరు ఒకరికొకరు అప్ప చెప్పుకుంటారు ఫ్రెండ్స్ వీళ్ళు.
నేను చెప్పుకుంటా కానీ ఆమె చెప్పనియదు. ఇందాక
చెప్పింది ఈమె Thulasi ఎట్లా చెప్తుంది నీకు? ఎన్ని అప్ప చెప్పింది ఇప్పటి వరకు?
Too long.
ఈరోజా నిన్నటియా?
అంటే నిన్న ఒకటి చెప్పిన,
ఈరోజు ఒకటి చెప్పింది.
ఒక్కటా?
అరే నిన్న ఒకటి లేదు మామ, నేను ఆల్రెడీ రివైజ్ చేసుకున్నా, అంటే ఇది వేరే ఆన్సర్లే.
డైలీ ఒక్కటి చదువుకుంటే మీరు
indu నిన్న రెండు చెప్పిన, indu ఒకటి చెప్పి మళ్ళీ సగం చెప్పిన, ఇప్పుడు మొత్తం వచ్చింది.
నువ్వెట్లా చెప్తావు ఇందు?
నేను ఆమెకు చెప్పాను, నాకు గుర్తుంటుంది.
ఆమె చెప్పదు.
నీకు నువ్వే చదువుకుంటావు, లేదంటే బొమ్మతోనే చెప్పుకుంటావు. నువ్వు ఇంకా స్కూల్ పిల్ల అయింది బొమ్మలు పట్టుకొని తిరుగుతావు.
ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయించుకోవాలి మేము ఆన్సర్లు.
ఉంటాం
నన్ను అడగకండి పొరపాటున.
నీ గురించి తెలిసి అర్థం అడుగుతున్నాం మేము.
తెలుసు.
అంటే మనమంతా లైక్ మీలాగా జెడ్పిహెచ్ఎస్ గవర్నమెంట్, వీళ్ళేమో మొత్తం ఇంగ్లీష్ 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 ఇంగ్లీషే తింటారు, ఇంగ్లీషే పండుకుంటారు, ఇంగ్లీషే తాగుతారు, మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటారు వీళ్ళు. సో ఇట్లా ప్రిపేర్ అవుతారు అనమాట వీళ్ళు. మీ పిల్లలు ఎట్లా ప్రిపేర్ అవుతారో కామెంట్ చేయండి.
మామ జగత్ ఎట్లా ప్రిపేర్ అవుతుంది మరి?
ఓ జగతి చాలా సీరియస్ అసలు ఆమె.
అవును, జగతికి అయితే మొత్తం సంవత్సరం మొత్తం exams అవుతాయి.
ఆమె
మేము ఎప్పుడు మా అమ్మ ఫోన్ చేసినా జగతికి exams అవుతున్నాయని చెప్తాడు, ఒకటే మాట.
అంటే ఏమైందంటే ఆమె నాలుగు రోజులకు ఒక లెటర్ నేర్చుకుంటుంది. వన్ ఇయర్ మొత్తం కలిసి ఇరవై నాలుగు లెటర్స్ నేర్చుకుంటుంది. ఏబిసిడి ఇరవై ఆరు ఇరవై నాలుగా అవి నేర్చుకుంటుంది.
ఇరవై ఆరు
ఇప్పుడు ఆల్మోస్ట్ ఎస్ వరకు నేర్చుకున్నది.
ఉమ్.
సో అట్లా నడుస్తుంది. ఇక్కడ మీ సెంటర్లు ఆల్ టికెట్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి.
ఓకే ఇచ్చేసిరు.
ఆ, డైరెక్ట్ పోవాలి ఇంకా ఎగ్జామ్ ఫైనల్సా?
వెరీ ఫైన్. జగతికి ఫైనల్స్ కాదు, ప్రీ ఫైనల్స్. ఫైనల్స్ ఇంకా చాలా దూరం ఉంది.
ఫైనల్ ఆన్సర్ అంటే ఇంకా అన్ని మొత్తం ఏబిసిడీలు కలిసి ఒకసారి పెడతారేమో కదా ఎగ్జామ్.
అంతే
జగతి ఫైనల్ ఎగ్జామ్ అదే
ఎంత ఈజీ.
ఈజీయా? వా, ఏబిసిడీలు జెడ్ దాకా రాయాలంటే ఆమె వన్ ఇయర్ వన్ ఇయర్ మొత్తం చదువుకున్నది.
జగతి కష్టం అది.
ఏందనుకుంటున్నావు? సరే, ఈ exams టైంలో మీ మమ్మీ బిహేవ్ ఎట్లుంది మీతోన?
ఇప్పుడు చదువుకోండి చదువుకోండి అంటారు.
చదువుకోండి మీరు వెళ్ళి, నేను చేసుకుంటా పని అని అంటది.
అంటుందా చదువుకోండి అంటుందా, లేకపోతే ఏయ్ పని చేసి చదువుకో అంటుందా?
ఏం లేదు చదువుకోండి అంటున్నారు ఇద్దరు, అమ్మ నాన్న. ఆ పిల్లకైతే ఫస్ట్ చెప్తారు ఏం పని చేయకున్నా సరే లోపల కూర్చొని చదువుకోని.
అవునా? ఎందుకు అట్లా?
అంతే మామ, అర్థం చేసుకోవాల్సిన విషయం నువ్వు అది.
అంటే
ఆ, Thulasi నువ్వు కొడతా
ఇందుకే చెప్తారంటే నువ్వు.
అంటే నువ్వు చెయ్యవా ఎందుకు పని?
చేస్తా. ఈరోజు నేను చట్నీ చేసిన తెలుసా, పచ్చికాయ చట్నీ.
పచ్చికాయ పచ్చికాయల చట్నీ అంట చూడండి,
పచ్చిమిరపకాయల చట్నీ మేము అట్లనే అంటాం.
పచ్చిమిరపకాయలది పచ్చికాయల చట్నీ. సరే ఓకే. అండ్
ఫ్రెండ్స్ ఎవరెవరు exams ఎంత మంచిగా ప్రిపేర్ అవుతున్నారో మాకు కామెంట్స్ చేయండి. అండ్ ఎన్నిటికి లేస్తున్నారో కూడా కామెంట్ చేయండి.
వీళ్ళైతే జనరల్ ఏడు గంటలకు లేస్తారు, మీలాగా బుద్ధిమంతుల్లాగా పొద్దున్న లేచి చదువుకోవట్లేదు.
మేము రేపటి నుంచి లేస్తాం.
నేను మంచిగా తిని మంచిగా స్నానం చేసుకొని అప్పుడు కూర్చుంటా.
మరి ఈరోజు ఎందుకు స్నానం చేయలే?
ఎవరు చెప్పు, నువ్వు చెప్పినావా?
నిన్ను చూస్తేనే అర్థమవుతుంది నీ జుట్టు నీ వాళ్ళకు.
ఆ పిల్ల
అసలు ఇగో చెవులకు కమ్మలు కూడా లేవు.
నువ్వు నువ్వే వచ్చినావా అమ్మ సడన్ గా వీడియో పట్టుకొని?
కాదు indu, నువ్వు కమ్మలు లేకుండా అమ్మాయిలు గాజులు లేవు, కమ్మలు లేవు, బ్యాంగిల్స్ లేవు. అయ్యో ఏ
ఇంట్లో ఉంటావని ఎందుకు మామ?
సరే ఓకే. అండ్ ఈ విధంగా మా వాళ్ళు అయితే ప్రిపేర్ అవుతున్నారు. సో మీరందరూ ఎట్లా ప్రిపేర్ అవుతారో కామెంట్ చేయండి. అండ్ మంచిగా చదువుకోండి అందరూ, మంచిగా చదువుకొని. indu ఇప్పుడు నువ్వు అది క్వశ్చన్ నేర్చుకుంటున్నావు, ఆన్సర్ ఏ సబ్జెక్ట్ అది?
Microbiology, pathology fifty fifty ఉంటుంది.
pathology. ఎంతనన్నా ఉండను కానీ ఇప్పుడు అది క్వశ్చన్ ఆన్సర్ నేర్చుకుంటున్నావా?
ఆహా, ఆన్సర్ ఒకటే నేర్చుకుంటున్నా.
ఓకే, అది నేర్చుకొని ఏం చేస్తావు?
లాస్ట్ సబ్ ఎగ్జామ్లో
రాసి ఏం చేస్తావు?
మార్క్స్ వస్తాయి అప్పుడు.
దాన్ని ఏం చేస్తావు?
అదేంటి పెడతాడు,
అన్ని
అది ఏం చేస్తావు అసలు లాస్ట్కి?
అదే అదంతా చదివి, ఆహా అదంతా చదివి ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటుండు.
పాస్ అవుతాం కదా.
లాస్ట్కి పాస్ అవుతావు, ఏం చేస్తావు?
నేను జాబ్ చేస్తా.
అరే ఇది హైలైట్ అసలు. ఆమె ఎంత కాన్ఫిడెంట్, నేను జాబ్ చేస్తా అంట. అయ్యా దేవుడా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ కూడా జాబ్ చేస్తున్నారు.
మొన్న నేను ఒకటి అడిగిన మామ, చెప్పాలా? హాలిడేస్ తర్వాత ఏమైనా చేద్దాం indu అంటే సరే చేద్దాం అన్నది ఫస్ట్. తర్వాత మళ్ళీ ఒకసారి అడిగిన, Thulasi నువ్వు అనుకుంటావు నాకు ఎవరిస్తారు జాబ్, నన్ను చూసి ఎవరిస్తారు అంటారు.
అంటే నువ్వు జాబ్ కూడా ఆలోచిస్తున్నావు అయితే. వెరీ గుడ్, మంచి ఆలోచన.
అంటే ఆమె అట్లా ఉంటుంది కదా, ఎట్లా ఎట్లా నాకు ఎట్లా ఇస్తారు అంటుంది.
మంచిగా తిని స్ట్రాంగ్ ఉండాలి, గాలి వస్తే కొట్టుకుపోయేటట్టు ఉండొద్దు.
ఎవరు ఎరుపోమ్మ బయటకు అంటారు.
సో మా ఫ్రెండ్ కూడా మొన్న చాలా కష్టపడి చదువుకున్నాడు. వాడు జాబ్ చేస్తుండు ఇప్పుడు. అయితే వాడు ఏమంటుండంటే, మామ నేను చదువుకున్న అన్ని జాబ్లో ఎవరు అడుగుతలేరు, ఆ నీళ్ళ క్యాన్ నీళ్ళ క్యాన్ తీసుకురా, తర్వాత అది తీసుకురా ఇది తీసుకురా అంటారు, నేను చదువుకున్నా ఏం కావాలి అని అంటున్నాడు. వాడేమో క్వశ్చన్లు ఆన్సర్లు చదువుకొని వాడు నీలాగానే డ్యూటీకి అవన్నీ అడగట్లేదు ఎట్లా అని అంటుండు. సో నువ్వేం చేస్తావని ఆలోచిస్తున్నా. సర్లే ఇవన్నీ నీకు చెప్తే మళ్ళీ ఇవన్నీ చదివేసి అనుకుంటా, చదువుకోలే కానీ. సో సరే, ఏ సబ్జెక్ట్ ఇష్టం నీకు బాగా?
నాకు బయోకెమిస్ట్రీ అది ఈజీగా ఉంటుంది కాబట్టి అది ఇష్టం.
బయోకెమి.
ఇంకా జేఎఫ్సి కూడా ఈజీగా ఉంటుంది.
నీకు ఏదో ఒకటి ఇష్టం ఉంటుంది కదా, చెప్పు, తిండి కాకుండా వేరేది.
అనాటమీ, ఫిజియాలజీ
అనాటమీ చాలా టఫ్, అది ఇష్టం అంట. ఓకే
ఓన్గా రాయొచ్చు కదా.
ఓకే ఓకే, అది విశేషం. Okay
friends
bye friends, Video
bye.
అయితే
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా ప్రిపేర్.
బాయ్.
బాయ్.